నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాము. తరచూ ఈ రహదారిపై యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎంతోమంది క్షతగాత్రులై కాలు విరగడము, అదేవిధంగా ప్రాణాలు కో కోల్పోవడము, అదేవిధంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. దానికి ప్రధాన కారణం అన్నది ఆ, మనకు తెలియాల్సింది. అదేవిధంగా ఈరోజు మన Telangana nineteen TV ఆధ్వర్యంలో ఆ, దీన్ని సర్వే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జాతీయ రహదారికి ఆనుకొని ఎలాంటి ఫుట్పాత్ లేకుండా ఉమ్, ఎవరైతే యజమానుదారులు ఉన్నారో వాళ్ళు షెడ్లు వేయడంతో షెడ్లు వేయడంతో ఫుట్పాత్ లేకుండా షెడ్లు వేయడంతో ఎవరైనా దుకాణంలోకి వచ్చే ఆ, దుకాణంలోకి వచ్చే వినియోగదారులు రోడ్డు పైన బైకులు పార్క్ చేసి సడన్లీ బైకు బయటకు వెళ్ళడంతో ఆ, యా- యాక్సిడెంట్లకు గురవుతున్నారు. అదేవిధంగా చూసే ప్రయత్నం చేద్దాం ఒకటి. అదేవిధంగా చూసే కూడా అదే ప్రయత్నం. మొన్న కూడా గతంలో ఆ, లారీ యాక్సిడెంట్ అయింది ఇక్కడ ఇదే ఇదే స్థలంలో. మొన్న కూడా ఇదే స్థలంలో ఇదే స్థలంలో అంటే మనం ఇక్కడ చూస్తున్నాము, సడన్లీ దుకాణంలోకి వెళ్ళి దుకాణంలోకి వెళ్ళి ఆ, వినియోగదారు బయటకు రావడం జరిగింది. వినియోగదారుని బయటకు రావడంతో ఒక్కసారి ఆర్టీసీ బస్ అన్నది సడన్ బ్రేక్ వేయడంతో దాని వెనుక వస్తున్న బొలేరో వాహనం, దాని వెనుకనున్న ఆ, మరో ఒక ఆర్టీసీ బస్సు ఒకదానికొకటి గుద్దుకున్నది. ఈ ఘటనలో ఎవరికి కూడా ప్రాణాపాయాలు జరగలేని స్వల్ప గాయాలైనాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి జాతీయ రహదారికి ఉన్న షెడ్లను తొలగించగలరని అదే ఆ, స్థానిక ప్రజలు కోరుతున్నారు. Over studio.